Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు మనకు ఆదివారం అమావాస్య. ఈరోజు ఇప్పుడు చెప్పబోయే ఒక angel number and switch board అనేది మీరు కలిపి ఇప్పుడు చెప్పబోయే విధంగా ఈ సమయంలో అనేది మీరు రాసుకున్నప్పుడు మీ కోరిక ఎలాంటి కోరిక అయినా సరే అండి తప్పకుండా తీరిపోతుంది. ఆ స్విచ్ బోర్డ్ ఏంటి, ఆ ఏంజిల్ నెంబర్ ఏంటి, ఎప్పుడు రాసుకోవాలి, ఎలా రాసుకోవాలి, రాసుకున్న తర్వాత ఏం చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనం అమావాస్య రోజు ఏ పని చేసినా కలిసి వస్తుంది అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం కదా, ఇది అక్షరాల నిజమండి. ఎందువల్లంటే అమావాస్య, పౌర్ణమి ఇలాంటి మంచి రోజుల్లో మనం ఏదైతే అనుకూలంగా మనం కోరుకుంటూ ఉంటామో అదే తప్పకుండా జరుగుతుంది. మన ఆలోచన విధానం అనేది ఎలా ఉంటుందో ఆలోచన శక్తి అనేది మనకు బలపడి అది జరిగేదానికి ఎక్కువ ఆస్కారం అనేది ఉంటుంది. కాబట్టి మనం ఈ యొక్క అమావాస్య ఇలాంటి మంచి రోజులలో ఎక్కువగా అనుకూలమైన ఆలోచనలే కోరుకుంటూ ఉండాలి. మనకు పాజిటివ్గా ఏదైతే ఉంటుందో అలాగే తలుస్తూ ఉండాలి. అంతేకాకుండా ఒక మంచి పని తలపెట్టాలన్నా ఏదైనా సరే పని అవ్వాలని చెప్పి మనం అనుకున్న ఈ రోజుల్లో చేస్తే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇప్పుడు పూజ, వ్రతం ఎలాంటి కట్టుబాట్లు ఏమీ లేకుండా ఎవరైనా ఎప్పుడైనా చేసుకోదగ్గ ఒక పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. పరిహారం అని కూడా చెప్పలేమండి, ఇది ఒక ఏంజల్ నెంబర్ అండ్ స్విచ్ బోర్డ్ని బట్టి మన కోరికలు తీర్చుకునే మెథడ్ అనమాట. ఈ మెథడ్ ముఖ్యంగా మనకు షోడోపచార కాలం అని చెప్పి ఒక కాలం అనేది వస్తుందన్నమాట. ఈ ఆదివారం రోజు, ఈ అమావాస్య రోజు ఆ కాలం అనేది మనకు 2:30 నుంచి 4 గంటల వరకు ఉంటుంది. ఇంచుమించు 2:15 నుంచి 4 గంటల వరకు ఉంటుంది. ఆ 2 గంటల కాలంలో మనకు ఒక 5 సెకండ్లు అనేది షోడచకల కాలం అని అంటారన్నమాట. ఈ కాలం మనకు ఒక 2 గంటల 30 నిమిషాల నుంచి 4 గంటల వరకు ఉంటుంది. కానీ ఈ 2 గంటల 30 నిమిషాల నుంచి 4 గంటల వరకు వచ్చే కాల సమయంలో ఒక 5 గడియలు అనేది ఈ కాలాన్ని పరిగణిస్తారనమాట. ఈ షోడచక్ర కాలం అనేది చాలా అద్భుతమైన ప్రత్యేకమైన ఒక సమయంగా చెప్తారు. మనకు ఏదైతే కోరుకుంటామో దాన్ని నెరవేర్చే కాలంగా కూడా చెప్తారు. దీని ప్రత్యేకత ఏంటి అంటే, మనకు ఉన్న త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిసిన వాళ్ళ అంశతో వచ్చిన సాక్షాత్ శ్రీ దత్తాత్రేయ స్వామి భూమి మీదకి అవతరించిన ఒక కాలంగా కూడా చెప్పబడింది అన్నమాట. ఈ సమయంలో మనం ఆ 5 గడియలు అనేది ఎవ్వరూ వచ్చి చెప్పలేరు. కాబట్టి అప్రాక్సిమేట్గా 2:30 నుంచి 4 గంటల వరకు ఉండే కాలాన్ని మనం ఎక్కువ అదృష్టవంతమైన కాలంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసినట్లయితే మంచి ఫలితం ఉంటుందండి. లేదు మాకు ఆ సమయంలో కుదరలేదు, మేము బయట ఉన్నాము అనుకున్నప్పుడు తప్పకుండా మీరు ఈ రోజంతా అమావాస్య పడుకోబోయే లోపల తప్పకుండా కూడా చేసి అనేది మీరు పడుకోండి అనమాట. అంటే ఈ మెథడ్ అనేది ఉపయోగించి పడుకున్నప్పుడు మీ కోరిక ఎలాంటి కోరికైనా సరే మెరుపు వేగంలో అనేది నెరవేరే తీరుతుందన్నమాట. ఇక మీరు ఈ యొక్క మెథడ్ ఉపయోగించడానికి ఎలాంటి రెస్ట్రిక్షన్స్ అనేవి లేదండి. చక్కగా స్నానం చేశాక ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవచ్చు అన్నమాట. మనకు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ అనేది మనకు ఎక్కువగా డబ్బును వశం చేయటం, మన కోరికలు తీర్చడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాంటి ఒక ఏంజల్ నెంబర్ అనేది మీకు ఇప్పుడు మీకు స్క్రీన్ మీద నేను పెడుతున్నాను చూడండి. ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. వైట్ కలర్ లేకపోయినా రూల్డ్ అయినా తీసుకోండి, రూల్డ్ కానీ అన్రూల్డ్ ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకొని గ్రీన్ అయినా సరే, రెడ్ అయినా సరే, బ్లూ అయినా సరే ఈ మూడు కలర్లు ఉపయోగించి ఇప్పుడు చెప్పబోయే ఈ ఏంజల్ నెంబర్ అనేది రాయాలన్నమాట. ఇది మనకి ఎక్కువగా డబ్బును వశం చేసేదానికి ఏంజల్ నెంబర్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఆ ఏంజల్ నెంబర్ ఏంటి అంటే 997788881176. ఇంకొకసారి చెప్తున్నానండి, 7778888176. ఈ ఏంజల్ నెంబర్ అనేది రాసుకొని దాని కింద ఒక స్విచ్ వర్డ్. ఈ స్విచ్ వర్డ్ ఏంటంటే మనకు అదృష్టాన్ని కలిగించే ఒక స్విచ్ వర్డ్ అనమాట. Wolf magic begin now, wolf magic begin now, wolf magic begin now అనే ఒక స్విచ్ వర్డ్ అనేది ఒక్కసారి రాసుకోండి. ఏంజల్ నెంబర్ ఒకసారి, దాని కింద ఈ స్విచ్ వర్డ్ అనేది రాసుకొని దాని కింద మీ విష్, మీ కోరిక ఏదైతే మీరు కోరుకుంటున్నారో ఆ కోరిక అనేది రాసుకోండి. ఎలా రాసుకుంటారు అంటే, మీరు మీకు బిడ్డ సంతాన ప్రాప్తి కావాలి అనుకున్నప్పుడు మీరు దాన్ని పాజిటివ్గా మాకు సంతానం లేదు, సంతానం కావాలి ఇట్లాగా నెగిటివ్ అనేది ఉపయోగించకుండా మాకు పిల్లలు పుట్టి మేము సంతోషంగా ఉన్నాము అని మీరు అట్లాగా రాయండి అనమాట. అంటే పాజిటివ్గా రాయాలి. అలాగే మీరు అప్పున్నారనుకోండి, మాకు అప్పు తీరాలి అని చెప్పి నెగిటివ్గా రాయకుండా ఆ అప్పు తీరేదానికి కారణం ఏంటి, డబ్బు. మాకు మా అవసరాలు తీరేంత డబ్బు అనేది వచ్చింది, మా ప్రాబ్లమ్స్ తీర్చేంత డబ్బు అనేది వచ్చింది అనే మీనింగ్ వచ్చేటట్టు మాకు కావలసిన డబ్బు వచ్చినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము అట్లా రాయండి. లేకపోతే మా కొడుక్కి జాబ్ వచ్చిన దానివల్ల మేము చాలా ఆనందంగా ఉన్నాము, మా పిల్లలకి మంచి మార్కులు వచ్చిన దానివల్ల మేము చాలా ఆనందంగా ఉన్నాము, ఇట్లాగా పాజిటివ్గా ఉండేటట్లుగా ఆ వర్డ్ అనేది రాసుకోండి అనమాట. మీరు ఏ కోరికైనా సరే, మీ కోరిక ఏదైనా పాజిటివ్గా అనేది అక్కడ నుంచి ఆ 2 గంటల్లో మీరు వీలైనంత వరకు ఆ పేపర్ని చూస్తూ ఉండాలన్నమాట. ఒకసారి రాసేసిన తర్వాత ఎక్కువగా ఆ పేపర్ని అనేది చూస్తూ ఉండటానికి ట్రై చేయండి. ఫ్రీ టైం అనేది ఉండింది అనుకోండి, ఆ పేపర్ని అప్పుడప్పుడు చూస్తూ ఉండటం, వోల్ఫ్ మ్యాజిక్ బిగిన్ now అని చెప్పి అనుకుంటూ ఉండటం. అంతేకాకుండా మీ కోరిక నెరవేరి పాజిటివ్గా మీ థాట్స్ అనేవి తలుచుకుంటూ ఉండటం అనేది చేయండి. తప్పకుండా మీ మనసులో ఏదైతే పాజిటివ్గా అనుకున్నారో అది తప్పకుండా జరిగే తీరుతుందండి.
ఇది ఒక్కసారి ట్రై చేయండి. ఒకవేళ ఆ సమయం 2 గంటల 2:30 నుంచి మామూలుగా 4 గంటల వరకు కుదరని వాళ్ళు ఈరోజు ఫుల్గా అమావాస్య ఉంది కాబట్టి ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఈ అమావాస్య కుదరకపోతే ఇంకేదైనా శుక్రవారం కానివ్వండి, లేకపోతే పౌర్ణమి కానివ్వండి, ఈ తిథుల్లో కూడా తప్పకుండా చేసుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఆ పేపర్ రాసిన తర్వాత రాసేసిన ఆ పేపర్ని మీరు ఎక్కడైనా భద్రపరచుకోవచ్చు. మీ కోరిక తీరిన తర్వాత దాన్ని కాల్ చేసి ఆ బూడిదని డిస్పోజ్ అనేది చేసేయండి. లేదా ఏదైనా చెట్టు మొదట్లైనా పెట్టేసేయచ్చు అనమాట. అది మన దగ్గర ఉంటే కూడా నో ప్రాబ్లం, కానీ మన కోరిక తీరిన తర్వాత మాత్రమే దాన్ని డిస్పోజ్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి ఇలా ఈరోజు ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, మీ ఎలాంటి కోరికైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. ఏదైనా సరే నమ్మకంతో చేస్తేనే కదా ఆ నమ్మకం అనేది మనకు గెలిపిస్తుంది అనమాట. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.